చెప్తారు. ఆపాతాళ భస్పలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురదు జ్యోతిస్ఫాటికలింగ మౌళి విరస పూర్ణేందువాంతామృతై అని. అయితే ఏమని చెప్పారంటే, పూర్వం కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఈ భువన బ్రహ్మాండాలన్నీ కూడా తేజోవంతమైనటువంటి అగ్ని శిఖ లాంటి ఒక శివలింగ రూపంలో అగ్ని స్తంభంలా ఉందయ్యా అని చెప్పారు. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఈ శ్లోకాన్ని ఋషులు చెప్పడం జరిగింది. ఈరోజు మనం అది నిజమా కాదా అని చెప్పడానికి మనం నాసా వాళ్ళు వాళ్ళు పరీక్షించితే అంతరిక్షంలోకి వెళ్ళి చూస్తే మన భువన బ్రహ్మాండాలన్నీ కూడా తేజోవంతమైనటువంటి ఒక అగ్ని స్వరూపంలో ఒక స్తంభం రూపంలో ఉంది అని చెప్పేసి వాళ్ళు మనకి ప్రకటించడం జరిగింది. అంటే మన ఋషుల యొక్క ధార్మికమైనటువంటి దృష్టి కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత కూడా ఎలా ఉంటుంది ఈ సృష్టి అనేది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం వాళ్ళు చెప్పారు. ఇవాళ సైన్స్లో చెప్పేటువంటి ఎన్నో రకాలైన విషయాల్ని మన యొక్క ధర్మంలో, వేదంలో, అథర్వణ వేదంలో ఒక వేదం ఉంది. ఆ అథర్వణ వేదంలో ఎన్నో రకాలైనటువంటి ఆయుధాల గురించి, ఎన్నో రకాలైనటువంటి వాహనాల గురించి, ఎన్నో రకాలైనటువంటి వస్తువుల గురించి చెప్పడం జరిగింది. అవన్నీ మనకి ఇవాళ సైంటిస్టులు ఇన్వైట్ చేయడం జరుగుతుంది.